Welcome to hashtag U, నేను వెంకట్. సో రేపటి నుంచి ఏదైతే మత్స్యకారులకు సంబంధించి చేపల కార్యక్రమము ప్రారంభించడం జరుగుతుంది. సో ఎక్కడెక్కడ జరుగుతుంది, ఎలా జరుగుతుంది, ఏంది గత ప్రభుత్వంలో ఏం జరిగాయి, అవన్నీ వీటిపై మనతో మాట్లాడడానికి మత్స్యకార కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి కుమార్ మనతో ఉన్నారు. సో మనం అడిగి తెలుసుకుందాం ఏం ప్రశ్న. నమస్తే అన్న.
నమస్తే అన్న.
ప్రస్తుతం ఏదైతే మీరు రేపటి నుంచి చేపల కార్యక్రమం ప్రారంభించబోతున్నారు, సో దీనికి గత ప్రభుత్వంలో మీరు ఇన్ని రోజుల నుంచి ఏదైతే చైర్మన్గా ఉన్నారో, మీరు ఇన్ని రోజుల నుంచి ఏం నివేదిక తెప్పించుకొని ఏం చూశారు, గత ప్రభుత్వంలో ఏం జరిగాయంటే ఏం చెప్తారు?
అన్న, ముఖ్యంగా తొమ్మిదిన్నర సంవత్సరాలు మత్స్యకారులని కేవలం ఓటర్లుగా పరిగణించే అప్పటి ప్రభుత్వానికి ఇవి మత్స్యకారులు మా కుటుంబ సభ్యులని ఈ ప్రభుత్వం చాలా తేడా ఉంటుందన్న. రేవంత్ రెడ్డి గారి ముఖ్య ఉద్దేశం మత్స్యకారుల అభివృద్ధి, వారి వారి కుటుంబ ఆర్థిక పురోగతి. ఇంట్లో ఒక కుటుంబంలో ఒక వ్యక్తిని ఆదుకొని ఆ వ్యక్తికి భవిష్యత్తు చూపించే విధంగా మత్స్యకారులకు రేపు వచ్చే ప్రతి కార్యక్రమానికి వారికి ఆదుకునే విధంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక పంచవర్ష ప్రణాళికను ఏర్పాటు చేశారు. తద్వారానే ఇంతకుముందు కాంట్రాక్టులకి అర్హత లేని ప్రతి కాంట్రాక్టులకు ఇచ్చి వారికి మాత్రమే కాంట్రాక్టులు ఇచ్చి వారితో కమిషన్ తీసుకున్నటువంటి అప్పటి ప్రభుత్వానికి ఇప్పుడు మేమిచ్చే చేపలకు మీరు తేడా చూడొచ్చు. ప్రణాళికాబద్ధంగా అర్హత గల ప్రతి కాంట్రాక్టర్కి ఇస్తున్నాము. అదేవిధంగా నాణ్యమైన నాణ్యతకు మించిన చేపపిల్లల్ని మేము ఇవ్వబోతున్నాము. యుద్ధ ప్రాతిపదికన రేపు కరీంనగర్ జిల్లా, వరంగల్ జిల్లాలో అక్టోబర్ మూడవ తేదీన అట్టహాసంగా పాల్గొ ప్రారంభిస్తున్నాము. అందులో భాగంగా మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధర్ బాబు గారు, అదేవిధంగా జిల్లా ఎమ్మెల్యేలు, అదేవిధంగా జిల్లా జిల్లా పరిషత్ చైర్మన్లు కానివ్వండి, మున్సిపల్ చైర్మన్ గారు ప్రతి ఒక్కరు ఇందులో పాల్గొనబోతున్నారు. తద్వారా రెండో విడతలో అక్టోబర్ ఏడో తేదీన ప్రారంభిస్తాం. అంటే ఎందుకంటే మేము తీసుకున్న ఈ విధానంలో రేపు ఎలాంటి నాణ్యతపరమైన వ్యవస్థ కానీ ఇబ్బంది పెడితే వాళ్ళందరినీ కూడా ఆ కాంట్రాక్ట్లు ఎవరిని కూడా మేము కాంట్రాక్ట్ ఇవ్వలేదు. ఎవరైతే అర్హత గల ఉన్నారో, ఎవరైతే వారికి వారికి కాంట్రాక్ట్ ఇస్తే చేపలు కూడా వారికి ఒక మంచి ఒక ప్రణాళిక ఉన్న వారికి ఇవ్వడం జరిగింది. రేపు ప్రజలకు ఇబ్బంది కలిగే ఏ కార్యక్రమాన్ని కూడా మేము చేపట్టబోము. రెండు మూడు సార్లు వాయిదా వాయిదా పడింది నిజమే. ఎందుకు? రేపు మనం వేసే పునాది మంచిగా ఉంటే దానిపైన ఎన్ని అంతస్తులు మనం నిర్మించవచ్చు. పునాది మంచి లేకుండా అబ్బడి మబ్బడిగా ఏదో ఇచ్చేస్తే భవిష్యత్తు అంధ అంధకారం అయిపోతుంది. మత్స్యకారుల పక్షపాతిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఒక ఐదు పంచవర్ష ప్రణాళిక తీసుకొచ్చి వచ్చే ఐదేళ్ళు మన మత్స్యకారులు ఏ విధంగా ఆదుకోవాలి, మొదటి విడతగా వారికి ఏ విధంగా అంటే ఇప్పుడు చూడొచ్చు మీరు మహిళా మత్స్యకారులు ఉన్నారు, వాళ్ళకు మన ఫుట్పాత్ మీద రోడ్డు మీద చేపలు అమ్ముతుంటారు, చూస్తున్నాం ప్రతి సండే. వారి అందరికీ కూడా రేపు స్టాల్ ఏర్పాటు చేసి చేస్తాం. అదేవిధంగా ప్రతి ఒక్కరు సైకిళ్ళ పైన మీరు చూడొచ్చు చేపలు అమ్ముతూ ఉన్నారు, వారికి కూడా ఎలక్ట్రికల్ లైట్ వచ్చే విధంగా ఇవన్నీ అంటే అత్యాధునిక పరికరాలు ఉపయోగించి రేపు మత్స్యకారులకు అందరికీ ప్రత్యక్షంగా పరోక్షంగా లబ్ధి చేకూర్చాలని చెప్పి ముఖ్యమంత్రి గారు తలంపుతో ఉన్నారు. ఆ ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాలనుసారం వారి యొక్క లక్ష్యానికి అనుగుణంగా మేము పనిచేస్తుంటాము.
రేపు జరగబోయే ఉచిత చేపల పంపిణీ కార్యక్రమంలో అందరూ హట్టహాసంగా పాల్గొనాలి. ఎందుకంటే ఇది మత్స్యకారుల యొక్క రైతులు మత్స్యకార రైతుల యొక్క ఒక జీవ జీవనోపాధి, వారి కుటుంబాల యొక్క ఒక దిక్సూచి. ఇది ఇంత ప్రభుత్వం లాగా ఏదో మేము వచ్చినాము ఏది వేసినా ఉండదు. మీరు చూడొచ్చు, అత్యాధునికమైన పరికరాలను ఉపయోగించాము. రేపు వేసే చేప పిల్ల ప్రతి ఒక్క చేప పిల్ల పైన మాకు ప్రత్యక్షంగా అవగాహన ఉంటుంది. ఎన్ని ఎన్ని ఏ చెరువులో నుంచి చేప మేము చెప్పగలుగుతాము. ఇంతకుముందు ఇంబ ఇబ్బడి ముబ్బడిగా ఎవరికో దారి దానికి ఇవ్వటం లేదు. అర్హత గల కాంట్రాక్టులకు ఇందులో ఎక్కువ మటుకు తెలంగాణ వారినే తీసుకున్నాము.
సో మీరు ఏదైతే పదే పదే అర్హత గల మత్స్యకారులు అని అంటున్నారు, అలాగే ఏదైతే మీ గత ప్రభుత్వంలో ఇప్పటివరకు అంటే మనకు లోలోపాటులు జరిగాయా? ఎవరైతే అర్హత లేని వాళ్ళకి ఏమైనా ఇవ్వడం మీకు గత ప్రభుత్వం జరిగిందని చెప్తా చెప్పుకోవచ్చా?
వంద శాతం అండి. ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే మీరు చూడవచ్చు, గత మీకు రికార్డులు చూపిస్తాను. రికార్డులలో కేవలము ఇరవై రెండు శాతం మాత్రమే తెలంగాణ వాళ్ళు ఉన్నారు తొమ్మిది సంవత్సరాల్లో, రెండు వేల పద్నాలుగు నుంచి మొన్నటి వరకు. ఇప్పుడు మీరు చూడొచ్చు, ఎనభై శాతానికి పైగా తెలంగాణ వారిని కాంట్రాక్ట్ రూపంలో మేము ఇందులో చేర్చాము. తెలంగాణ యొక్క అభివృద్ధి తెలంగాణ ప్రజల యొక్క అభివృద్ధి, తెలంగాణ ప్రజలకు అభివృద్ధి తెలంగాణ అభివృద్ధి. ఇప్పుడు మన మన వాడిని మనం అభివృద్ధి చేయకుండా ఎవరినో బయట వాళ్ళని అభివృద్ధి చేసి గొప్పలు తప్పించుకునే మాట మాది కాదు. రేవంత్ రెడ్డి గారి లక్ష్యం తెలంగాణ ప్రజల్ని ఆర్థిక స్థితిమంతులు చేయాలి, తెలంగాణని అందరినీ విద్యావంతులు చేయాలి, తెలంగాణ ప్రతి వ్యక్తిని ఒక మత్స్యకార రైతులందరినీ ఆదుకోవాలని చెప్పే ఉద్దేశంతో మేము గత మూడు నెలలుగా రెండు మూడు సార్లు ఈ వాయిదా పడ్డా కూడా అర్హత గల ప్రతి ఒక్కరిని ఇందులో చేర్చాము. ఎవరైతే కాంట్రాక్టులకు వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఎలాంటి మన సదుపాయాలు లేవో, ఎలాంటి అసలు వాళ్ళకు సంబంధించిన వ్యవహారం లేదో అది ఎంత పెద్ద వారిని మేము తీసుకోవడం జరిగింది. ఇందులో ప్రతి వారము మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, మన శ్రీధర్బాబు గారు పర్యవేక్షిస్తూనే ఉన్నారు. మా కమిషనరు ప్రియాంకాల గారు కూడా మాతో సహకరించి ముందుకెళ్తున్నాం. ఎందుకంటే రేపు ఇవ్వబోయే ఈ ఈ కార్యక్రమంలో మా పాత్రకి మత్స్యకారుల పాత్రని ఏ విధంగా ముందు తీసుకెళ్ళాలి, వారిని ఏ విధంగా మేము ఆదుకోవాలి, ఆదుకునే శక్తుల్లో మా పాత్ర ఎంత, Congress పార్టీ గవర్నమెంట్ పాత్ర ఎంత ఎంత ఉండబోతుంది, రేపు జరగబోయే అన్ని కార్యక్రమాలు వారిని ఏ విధంగా భాగస్వామ్యం చేయాలి అనే ఉద్దేశంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రత్యక్షంగా పరోక్షంగా మహిళా మత్స్యకారులను, మత్స్యకార కుటుంబాలందరినీ ఆదుకునే విధంగా ఈ కార్యక్రమం ఉండబోతుంది. మత్స్యకారుల యొక్క పక్షపాతిగా రేపు అంటే ఇంతకుముందు చూడొచ్చు, భవిష్యత్ మన గతంలో ఇందిరాగాంధీ గారి ఫోటో ప్రతి ఒక్క ఇంట్లో ఉంటుండే. ఇప్పుడు రేవంత్ రెడ్డి గారి ఫోటో ఉండే విధంగా ఆయన మత్స్యకారుల యొక్క ఆరాధ్య దైవంగా ఉండబోతున్నారు. ఎందుకంటే చేసేది చెప్తాడు, చెప్పే చేస్తాడు. కాబట్టి మత్స్యకారుల యొక్క కుటుంబాలు ఒక బంగారం యొక్క భవిష్యత్తు ఉండాలని చెప్పి, బంగారు భవిష్యత్తు కావాలని చెప్పి, అదేవిధంగా ఈ మత్స్యకారుల కుటుంబాలు చేపలు ఇవ్వడం వల్ల రేపు భవిష్యత్తు వారి చేతిలో ఉంటుంది, వారి యొక్క పరిణితి, వారి యొక్క వ్యవస్థ మెరుగుపడుతుంది. ఎప్పుడైతే ఒక కుటుంబం ఆర్థికంగా ముందుకెళ్తుందో అప్పుడు ఆ కుటుంబంలో ఆనందాలు ఉంటాయని చెప్పి ముఖ్యమంత్రి రేవంత్ రేవంత్ రెడ్డి గారు రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై లక్షల మత్స్యకారులు, అదేవిధంగా తొమ్మిది లక్షల దాదాపు తొమ్మిది లక్షల పైచీలకు మత్స్యకార కుటుంబాలు ఆదుకునే విధంగా మేము ప్రణాళిక చూపించాము. ఆ పంచవర్ష ప్రణాళికలో భాగంగానే ఇప్పుడు రేపు అక్టోబర్ మూడవ తేదీన, అక్టోబర్ ఏడవ తేదీన రెండు దఫాలుగా రాష్ట్రంలో ఉచిత చేపల మీద ఉంటుంది. దానికి మంత్రులు, ఎమ్మెల్యేలు, జిల్లా పరిషత్ చైర్మన్లు, అ- అదేవిధంగా కార్పొరేషన్ చైర్మన్లు కూడా అందరూ పాల్గొంటారు. అట్టహాసంగా రేపు జరగబోయే కార్యక్రమం అందరూ పాల్గొనాలి. దీన్ని నివేదన చేయాలని చెప్పి మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా శ్రీధర్బాబు గారు, అదేవిధంగా మంత్రులు కొండ సురేఖ గారు అందరూ పాల్గొంటున్నారు. ఈ కార్యక్రమాన్ని ప్రజలకు తీసుకెళ్ళాలి. Congress పార్టీ చేస్తున్న ఈ అభివృద్ధి పనిని ప్రతి ఒక్కరు తెలుసుకునే విధంగా మేము ప్రణాళిక చూపించాము.
సో ఎన్ని రేపు ఎన్ని చేప పిల్లల్ని ఆ, ప- చే- చేస్తున్నారు? అలాగే ఎక్కడ ఏ జిల్లాలో ప్రారంభిస్తున్నారు?
ముఖ్యంగా రేపు కరీంనగర్, వరంగల్ జిల్లాలో మొదటి విడత, అదేవిధంగా మిగతా ఆ, అక్టోబర్ ఏడు తేదీ రెండు విడతగా. ఈ విడత ఎందు- ఎందుకంటే ఇంతకుముందు మనకు వర్షం వచ్చి కొన్ని కొన్ని చ- చెరువులలో, డ్యామ్లలో నీళ్లు ఏ- ఉండడం వల్ల కొన్ని విధానాలు మనం చేస్తారు కాబట్టి ఎక్కడైతే ఆ అత్యాధునిక వ్యవహారాల ప్రకారంగా మనము చేపలను ఎక్కడైతే వేయగలుగుతామో అక్కడ. ఇప్పుడు ఇంతకుముందు చాలా మటుకు అది మన మూసీనదిలో నుండి వ్యవహారాలు వేశారు. ఏడ మన చూడొచ్చు, చిట్ చిట్కూలు చూడొచ్చు, అదేవిధంగా అక్కడ సంగడి చూడొచ్చు. పొల్యూషన్ వల్ల అలా వేయడం వల్ల చేప చనిపోతున్నాయి. కాబట్టి నీటి సాంద్రత, అదేవిధంగా వారి వారి యొక్క ఆరోగ్యబద్ధమైన వ్యవహారాలు చూసే చేపలు వేస్తున్నాము. ఎందుకంటే రేపు కొన్ని లక్షల రూపాయలు విలువ చేసి చేపలు వేసిన తర్వాత అలా మూ మూసి ఆ మురికి కాలువలు మన అదే కాలుష్యం వల్ల చనిపోతే ఇబ్బంది ఎవరికి? ప్రభుత్వానికి నష్టము, కుటుంబాలకు నష్టం. కాబట్టి అన్ని పరిగణనలు తీసుకొని ఏ చేప పిల్లలు ఏ చెరువుల్లో చేపలు వేస్తే వాళ్ళకి స్పష్టంగా వారికి ఆదాయం జరుగుతుందో, వారి కుటుంబాలకు మేలు జరుగుతుందో ఆ విధానికి ముందుకెళ్ళే విధంగా ముందుకెళ్తున్నాం.
Thank you thank you. So మొత్తానికి ఏదైతే ఆ, రెండు దఫాలుగా చేప పిల్ల పంపిణీ జరుగుతుంది. మూడు తారీఖున, అదే ఏడు తారీఖున మొదటిగా మొదటి విడతలో కరీంనగర్, వరంగల్ నుంచి ఆ, స్టార్ట్ చేయబోతున్నారు. అలాగే ఏదైతే ఆ, మహిళలకు సంబంధించి కానీ, అలాగే సైకిళ్ళ మీద అమ్ముకునే వీళ్ళకి కానీ, సో అది అత్యాధునిక ఆ, ఏదైతే స్టాల్స్ కానీ, బ్యాటరీ వెహికల్స్ కానీ పంపిణీ కూడా త్వరలో జరపబోతామని చెప్పేసి ఆ, మెట్టు సాయి కుమార్ చెప్తున్నారు పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ నాయక్తో వెంకట్, గాంధీ భవన్ నుంచి.